కలిసం మీద పెట్టినటువంటి కొబ్బరికాయ వస్త్రము అవి ఉంటాయి కదా వాటిని ఏం చేయాలి కలిసం మీద పెట్టినటువంటి కొబ్బరికాయ ఏదైతే ఉందో అది మనం సత్యనారాయణ స్వామివారి వ్రతం కావచ్చు లేకపోతే వరలక్ష్మి వ్రతం కానీ ఏ పూజ చేసుకున్నా అలా కలిసం పెట్టుకుంటాం కదా ఆ కలిసం పెట్టుకునేటప్పుడు ఆ కలిశాన్ని మీద ఉన్నటువంటి ఆ కొబ్బరికాయని అంటే ఆ కలిసం లోపల కొందరు నీరు పోసి దాంట్లో ఒక కాయసేస్తారు పూర్వం అయితే రాగి కాయలు ఉండేవి కాబట్టి రాగి రాకూరుతుంది అని చెప్పి అందులో వేసేవారు ఆ తర్వాత ఇప్పుడు మనం కూడాను కాయిన్ వేస్తాం అందులో అయితే కొంతమంది బియ్యం పోస్తారు ఇప్పుడు మా మా ఇంట్లోనే గమనించినట్లయితే మా అమ్మగారింట్లో కలిసంలో బియ్యం పోస్తారు లోపల మా అత్తగారింట్లో ఏం చేస్తారంటే నీరు పోసి అందులో కాయిన్ వేస్తారు రూపాయి కాయిన్ వేస్తారు సరే మరి మా ఇంట్లో మా పుట్టింట్లో అయితే ఆ కొబ్బరికాయని తీసి మా అమ్మగారు ఏం చేసేవారంటే ఆ లోపల బియ్యం పోస్తాం కదా ఆ బియ్యం పోసిన దానికి ఈ కొబ్బరికాయ కూడా కొట్టి శుక్రవారం మంగళవారం కాకుండా చీకటి పడ్డ తర్వాత కాకుండా కొట్టి దాంతో చక్కగా ఆ కొబ్బరి వేసి బెల్లం వేసి చక్కగా పరవాన్నం చేసేవారు పరవాన్నం చేసి ఆ పరవాన్నాన్ని అందరికీ కూడా ఇంటిల్లిపాది అదేవిధంగా మాకు ఎవరైతే చుట్టుపక్కల బంధుమిత్రులు ఉంటారో వాళ్ళకు కూడా కొంచెం కొంచెం ఇచ్చేవారు అనమాట ఇలా చేస్తూ ఉంటాం ఆ రోజు మా అమ్మగారు అలాగే చేశారు మా ఇది అలాగే చేస్తారు మా ఇంట్లో అది ఆ పద్ధతి అలవాటు అయితే మా అత్తగారింట్లో కూడా నీరు పోస్తారని చెప్పా కదా వాళ్ళు కూడా అంతే స్వీట్ని చేస్తారు అంటే ఏదైనా సరే తీపి పదార్థాన్ని చేస్తారు ఆ కొబ్బరికాయతో కానీ దాంతో మనము మామూలుగా ఇడ్లీలోకి దోశల్లోకి చట్నీలు మడుకు చేయకూడదు అని చెప్పి చెప్తుంటారు అయితే కొంతమంది ఇళ్లలో మరి మేము స్వీట్లు తినవండి ఆ కొబ్బరికాయని మరి ఈ కొబ్బరి ముక్కలుగా చేసి ఎవరికన్నా పంచా అని అడుగుతుంటారు అలా కూడా చేయించండి ఈ కొబ్బరికాయని అంటే పచ్చిమిరపకాయలు వేసి మనం ఏదైతే చట్నీ చేసుకుంటామో ఇడ్లీలోకి దోశల్లోకి వాట్లలోకి అలా కాకుండా అట్లా చేయకుండా మామూలుగా ఆ కొబ్బరికాయతో ఏదైనా సరే తీపి పదార్థాన్ని చేసుకోవటం ఒకటి లేదండి తీపి పదార్థం మా ఇంట్లో చల్లదండి అంటూ ఉంటారు అలాంటప్పుడు ఏదైనా సరే తీపి పదార్థం చేసి మీరు ఏదో ఒక ముక్క తీసుకొని ఎవరికైనా చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వచ్చు ఒక పద్ధతి లేదండి అంటే కనుక కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పిల్లల నలుగురికి ఎవరైనా సరే ఎవరికైనా సరే చేసేయచ్చు ఈ విధంగా కూడా చేయొచ్చు అయితే ఇక రెండవది దానిపైన కలిసం పెట్ పైన పెట్టేటటువంటి జాకెట్ ముక్క ఉంటుంది కదా దాన్ని ఏం చేయాలండి అంటే కనుక దాన్ని ఎవరైతే కనుక పిటల మీద కూర్చొని చేసుకుంటారో వారే కుట్టించుకోవాలండి వారే కుట్టించి కూడా ఎందుకంటే ప్రసాదంగా భావిస్తాం కదా అందుకని చెప్పి అయితే ఈ కలిశాల్లో కూడా ఈ రెండు రకాలు ఉన్నాయండి ఇది మామూలుగా మనం వరలక్ష్మి వ్రతానికి కానీ సత్యనారాయణ స్వామి వ్రతానికి వాటి వీటిలన్నిటికీ చేసుకునేది సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేటప్పుడు కొందరు ఏం చేస్తారంటే ఈ మండపారాధన ఉంటుంది చూసారా ఈ మండపారాధన వరకే ఎవరైతే చేయించారో ఆ బ్రాహ్మడు వారికి ఇచ్చేస్తూ ఉంటాం మనం సాధారణంగా కానీ కొందరు అలా కాకుండా మొత్తం అంతా మండపం అంతా కూడా దాన్ని పెట్టినటువంటి కలిసం ఉంటుంది కదండి ఆ కలిసం కొబ్బరికాయ ఆ జాకెట్ ముక్క ఆ కలిసము ఆ కలిసే చెంబు అవన్నీ కూడా మొత్తం అంతా కూడాను వారికి ఇచ్చేస్తారు ఆ చేయించినటువంటి బ్రాహ్మడికి అప్పుడు వారికి ఇచ్చేసేయటం ఓ రకమైనటువంటి పద్ధతి మీ ఇంటి ఆచారం మీ ప్రాంత ఆచారం అంటే మన ఇంట్లో మన పెద్దవాళ్ళు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా మనం చేయటం అనేటటువంటిది ఉత్తమమైనటువంటి విషయము ఎందుకనంటే మనకి పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారము ఇంటి పద్ధతి సంప్రదాయం అనేటటువంటిది ఉంటుంది అది ఎవరు చెప్తారు అని అంటే నేను చెప్పరు ఇంకోళ్ళు చెప్పరండి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని అడిగితే వారు చెప్తారు మన పూర్వం నుంచి కూడాను ఇట్లా మొత్తం అంతా కూడాను ఈ మండపారాధన అంతా కూడాను చేయించిన బ్రాహ్మణుడికే ఆ బ్రహ్మగారికే ఇవ్వటం అనేటటువంటిది మన సంప్రదాయం అని కొందరు చెప్తారు లేదండి మనమే ఇంట్లో పదార్థం తీపి పదార్థం చేసుకోవడం లేకపోతే ఆ జాకెట్ ముక్క మనమే కుట్టించుకోవటం అనేటటువంటిది కొంతమంది చెప్తారు కాబట్టి మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేయండి సర్వసాధారణంగా మటుకు ఆ జాకెట్ ముక్కని మనం కుట్టించుకోవటం ఆ కలసం పైన ఉన్నటువంటి దాన్ని ఆ కొబ్బరికాయని ఏదైనా సరే తిప్పి పదార్థం చేసుకొని మనం తిని మన చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడాను పెట్టవచ్చు